లాలు అందరూ లాలు అంటారు కాబట్టి ఆయన పేరు మాలకొండ అంటే ఎవరు అనుకోగలరు. ఆయన చేతుల మీదుగా మన శివరామన్న గారికి బొకే ఇస్తున్నారు. నాగేశ్వరరావు, ఇంటూ నాగేశ్వరరావు గారికి అందరూ చప్పట్లు కొట్టాలమ్మా గట్టిగా. సురేష్ అన్నదమ్ములు ఇద్దరు కూడా మన ఎమ్మెల్యే గారికి బొకే ఇచ్చి స్వాగతం సుస్వాగతం చెప్తున్నారు కాబట్టి అందరూ గట్టిగా చప్పట్లు కొట్టండమ్మా. తెలిసి ఇంట్లో కళ్ళు మని మోగిందాక మీరు చప్పట్లు ఆపకూడదు, కంటిన్యూ కొడతానే ఉండాలి. అలాగే బెజవాడ మాల్యాద్రి గారు దయచేసి ఎక్కడున్నా స్టేజ్ దగ్గర రావాలి. జనవాహిని ఎక్కడ చూసినా జై చంద్రన్న. మీరేందమ్మా సప్పంగా సప్పటన్న తినలేక చప్పట్లు కొట్ట స్టేజ్ దగ్గర రావాల్సి కోరుతున్నాము. మన మాల్యాద్రి కాలనీ, శ్రీనివాస్ కాలనీ రోసే గారు దయచేసి శ్రీనివాస్ కాలనీ శ్రీనివాస్ కాలనీ బి అలాగే మన మాలకొండయ్య లాల్ అనబడే వ్యక్తి అండి పార్టీలో జాయినింగ్ అవుతున్నందుకు ఇద్దరి చేతుల మీద కూడా కూడా గట్టిగా చప్పట్లు కొట్టాలమ్మా, చప్పట్లు కొట్టాలి. అలాగే చిట్టా వెంకట్రావు గారు మన అన్నగారి చేతుల మీదుగా జాయినింగ్ జరుగుతుంది. గట్టిగా చప్పట్లు కొట్టండి అమ్మా. ఓరుకుంటి శాసారావు గారు దయచేసి స్టేజ్ మీదకి రావాలి. ఓరుకుంటి శాసారావు గారు దయచేసి స్టేజ్ మీదకి రావాలి. రండి. ఇప్పుడు అన్నగారైనకి ఓరుకుంటి వాళ్ళు ఎక్కువైతే ఓట్లు ఎక్కువ అవుతుంది. చప్పట్లు కొట్టండి అమ్మా ఒకసారి గట్టిగా చప్పట్లు ప్లీజ్. ఈ రోజు రంగయ్య గారికి ఇప్పుడు మన పార్టీ తరఫున కళ్ళ పార్టీలో జాయిన్ అవుతున్నందుకు నాగేశ్వరరావు గారి చేతుల మీదుగా ఒక్కసారి గట్టిగా సపోర్ట్లు కొట్టండి అమ్మా.
మా మామయ్య, మా మా మేనమామ టైపు నువ్వు.
మన పార్టీలో జాయిన్ అయినందుకు చాలా సంతోషంగా ఉంది. అందరు కూడా మన పార్టీ వాళ్ళే. అయిపోయింది కదా, రోజు అయిపోయింది. ఎవరు నరసింహ ఇప్పుడు ఇంటర్ నాగేశ్వరరావు గారి చేతుల మీదుగా నరసింహ కొండయ్య గారికి ఇద్దరు కూడా అందరూ వేస్తారమ్మా ఈసారి, అందరు వేస్తారు. దానికి ఉదాహరణ నేను చెప్తా, హండ్రెడ్ పర్సెంట్ అందరు వేస్తారు ఈసారి. ఎప్పటిలేక కాదు మహాదేవపురం, మహాదేవపురం యావత్ ప్రపంచం మొత్తం కూడా ఉండు నీళ్ళు కానీ వీళ్ళు కానీ ఇలా వీళ్ళ బ్యాచ్ కానీ ఫస్ట్. ఇప్పుడు మన నాగేశ్వరరావు గారు, మన ఎమ్మెల్యే నాగేశ్వరరావు గారి ఆధ్వర్యంలో ఇప్పుడు శ్రీనివాస్ కాలనీ ఇప్పుడు గుల్లా కృష్ణయ్య గారు, గుల్లా కృష్ణయ్య గారు దయచేసి ఎక్కడున్నా స్టేజ్ దగ్గర రావాల్సిందిగా కోరుతున్నాము. గుల్లా కృష్ణయ్య గారు, గుల్లా కృష్ణయ్య గారు అంటే మా అన్న ఎవరో అనుకుంటారేమో, దయచేసి ఎక్కడున్నా స్టేజ్ దగ్గర రావాలి. గుల్లా కృష్ణయ్య గారు, గుల్లా కృష్ణయ్య గారు, గుల్లా కృష్ణయ్య గారు దయచేసి స్టేజ్ దగ్గర రావాలి. కాంగ్రెస్ లో గుండెకాయ లెక్క ఉండే ప్రసాద్ ఈ రోజు మన మహాదేవపురం గ్రామంలో అన్నగారి ఆధ్వర్యంలో, ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో బ్రహ్మయ్య, గుల్లా బ్రహ్మయ్య గారికి కూడా ఎంటో నాగేశ్వరరావు గారు కడవతో సన్మానిస్తున్నారు. అర్ధుడికి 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 గుల్లా కృష్ణయ్య గారు దయచేసి ఎక్కడున్నా త్వరగా రావాలి. ఆ మన ఎమ్మెల్యే గారి కండువతో సత్కరిస్తున్నారు ఎమ్మెల్యే గారు. కృష్ణ, కృష్ణ ప్లీజ్ ఒక్క నిమిషం వచ్చిపో, ఒక్క నిమిషం. చాలా చాలా సన్మానం. నీ జాయినింగ్ కాదన్నా, నీ జాయినింగ్ కాదు. గారికి టీడీపీ కండువా కప్పి సన్మానిస్తున్నారు. కొండు కొండన్న గారికి కొండమ గుల్లా వెంకటేశ్వర్లు అంటే ఎర్రపు గారి వెంకటేశ్వర్లు కూడా దయచేసి రావాల్సిందిగా కోరుతున్నాము. గుల్లా వెంకటేశ్వర్లు దయచేసి రండి, కండువా వేసి సన్మానిస్తున్నారు. దయచేసి ఒక్కసారి చప్పట్లు, మళ్ళా మర్చిపోయారమ్మా ప్లీజ్. ఎక్కడ రమేష్? బెజవాడి రమేష్ లేడా? ఈరోజు ఏ కొన్ని నేను కొన్ని విన్నా మన మహాదేవపురంలో కొన్ని లుసలుసలు ఈరోజు స్పీచ్ కూడా చెప్పలేక కంటతడి పెట్టుకున్నాడు. అదేమ్మా అందరూ మీరు తల్లులారా అర్థం చేసుకోండి. అన్న చెప్పిందే కాదు, మీరు అందరూ కూడా తెలుసు. ప్రతి ఒక్కరు టీవీలు, ప్రతి ఒక్క ఇంట్లో టీవీలు ఉన్నాయి. రోజు సాయంత్రం టీవీలు వార్తలు చూస్తున్నారు, అన్ని విధాలుగా చూస్తున్నారు. ఎవరి మాటలు నమ్మద్దు. ఎవరు ఎన్నో బొల్లి కబుర్లు చెప్పినా మన పార్టీ తెలుగుదేశం, మన గుర్తు సైకిల్ గుర్తు. అన్నగారు చెప్పినట్టుగా రెండు గుర్తులు కూడా మన వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేస్తారు, మీకు అందరూ కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. రెండు గుర్తులు కూడా సైకిల్ గుర్తే ఉంటుంది కాబట్టి దయచేసి సైకిల్ గుర్తు మీద ఓటేసి అత్యధిక మెజార్టీతో అన్నగారు చెప్పినట్టుగా లాస్ట్ టైం మన అభిమానం పొంగి యాభై ఓట్లు ఎక్కువ వేస్తే మహాదేవపురంలో ఉన్నది ఇంత, వేసింది ఎక్కువ అని చెప్పేసి బూతులు కాదే పెద్ద ఇదైపోయింది. ఈసారి అన్నగారు చెప్పినట్టుగా నూటికి తొంభై పర్సెంట్ మనం టీడీపీకి వేస్తున్నాం. ఒక్కసారి ఒక్కసారి జై చంద్రన్న, జై తెలుగుదేశం. ఇప్పుడు మన ఇంటి నాగేశ్వర.
నేను మన శివరాం గారు చెప్పారు, చంద్రబాబు నాయుడు గారిని యాభై మూడు రోజులు జైల్లో పెడితే ఇక్కడ ఉన్న IT professionals అందరూ వాళ్ళందరూ వీధులకు వచ్చి ధర్నాలు చేసి అందరూ సపోర్ట్ చేశారు. కానీ మేము బయట ఉండటం వల్ల ఆ యాభై మూడు రోజులు ఎంత బాధపడ్డామంటే, ఎందుకంటే ఆయన ద్వారా లబ్ధి పొంది మేము విదేశాలకు వెళ్ళి చాలా డెవలప్ అయ్యాం. అదంతా ఎందుకంటే ఆయన చేసిన అభివృద్ధి వల్ల మాకు కలిగిన ఫలితం అది. ఓకే, సో కానీ మాకు ఇప్పుడు టైం వచ్చింది, మేము వచ్చి ఆయనకు మళ్ళా సపోర్ట్గా నిలిచి మేము ఆయన ఆయన మాకు ఏం చేశాడో మేము ఆయనకి తిరిగి హెల్ప్ చేయాల్సిన పని మా మీద ఉంది, ఆ బాధ్యత మా మీద ఉంది. అందుకని మీరందరూ గుర్తుంచుకోండి, మీరు వెయ్యాల్సిన గుర్తు సైకిల్. సైకిల్ గుర్తుకు ఓటేయండి, చంద్రబాబు నాయుడు గారిని గెలిపించండి. మీ పిల్లల భవిష్యత్తు, ఇప్పుడు ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ కొడుకులు ఉండుండొచ్చు, మనవాళ్ళు ఉన్నారు, పిల్లలు ఉన్నారు, వాళ్ళందరి భవిష్యత్తు బాగుండాలి. మాలాగా బయటికి వెళ్ళి అందరూ బాగుపడి మళ్ళా ఊరికి ఏదైనా చెయ్యాలి అనే కోరిక ఎవరికి ఉన్నా కానీ మీరు వేయాల్సిన గుర్తు సైకిల్. చంద్రబాబు నాయుడు గారు మళ్ళా సీఎంగా చూడాలి మనం, అది చాలా అవసరం ఉంది. అందుకే మన ఇంటూరి నాగేశ్వరరావు గారికి మీ సపోర్ట్ తెలియజేసి ఆయన గెలిపించాల్సిందిగా కోరుతున్నాం. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు శాతం ఓట్లు ఈ ఊరు నుంచి ఒక్క పోయినసారి నాలుగు వందల పన్నెండు ఓట్లు పోయాయి. ఏది వైసీపీకి. మనకి టీడీపీకి ఐదు వందల ఓట్లు మెజార్టీ వచ్చింది. అయినా కానీ ఆ నాలుగు వందల ఓట్లు పోకుండా ప్రతి ఒక్కరూ తెలుగుదేశం పార్టీకి వేసి చంద్రబాబు నాయుడు గారిని గెలిపించాల్సిన అవసరం చాలా ఉంది.
మీరు తీసుకున్నాను. ఆఖరిగా ఒక మాట చెప్తున్నాను. ఇది అంతా నేను ఎందుకు మాట్లాడాలి అనుకుంటున్నానంటే, చదువుకోవటం వల్ల కలిగే ఉపయోగం ఏంటి అంటే, ఒక ఊరు నుంచి ఒకరు బయటికి వెళ్తే ఆ ఊరిని అభివృద్ధి చేయడానికి వాడు మళ్ళీ తిరిగి వస్తాడు. మీరందరూ గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే, మన ఊరు ఇంత హ్యాపీగా ఉంది, ఇంతమంది వంద మందికి పైన దేశం దేశం వేరే దేశాలు వెళ్ళున్నారు. వాళ్ళందరూ అక్కడ వెళ్ళాలి వెళ్ళడానికి గల కారణం ఎవరంటే చంద్రబాబు నాయుడు గారు ఒక రోజు వేసిన విత్తనం, అది చెట్టు అయి కాయలిస్తూ ఈ ఊరిలో ప్రతి ఒక్కరికి తెలుసు, ప్రతి ఒక్కరూ ఆ ఫలితాన్ని పొందుతున్నారు, డైరెక్ట్గా కానీ ఇండైరెక్ట్గా కానీ. అందుకని చెప్పేసి మీరందరూ చంద్రబాబు నాయుడు గారిని గెలిపించాల్సిందిగా కోరుతున్నాను. సెలవు తీసుకుంటున్నాను. Thank you.
ఏమత్తా నవ్వుతున్నావా? మా మీకు ఒకటే చెప్తున్నా, చంద్రబాబు నాయుడు ఎందుకు కావాలంటే ఇంటూరు నాగేశ్వరరావు, చంద్రబాబు నాయుడు, వేమిరెడ్డి ప్రభాకర్ వీళ్ళు ముగ్గురు ఒక తగ్గున్నారు. వీళ్ళకి వ్యతిరేకంగా ఎవరున్నారనేది మీరు ఆలోచించండి. ఒక వ్యక్తి బుర్రా మధుసూదన్ యాదవ్, అతను కర్ణగిరిలో తన్ని తరిమేస్తే ఇక్కడికి వచ్చాడు. అతను అక్కడ చేసిన అవినీతి అవన్నీ తెలుసుకొని నెక్స్ట్ పోతే మన వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ఎంత మంచి వ్యక్తో అవతల పోటీ చేస్తున్న వ్యక్తి కూడా మీకు తెలుసు, ఏటు. ఎక్కడైతే జగన్మోహన్ రెడ్డి జైల్లో ఉన్నాడో అతనితో పాటు ఉన్న వ్యక్తి ఏటు. ఇంకా మూడో వ్యక్తి జగన్మోహన్ రెడ్డి, చంద్రబాబు నాయుడు. మీరేం లేదమ్మా, ఇక్కడ పార్టీలు కాదు, కులాలు కాదు, మతాలు కాదు, ఇంటికి పోయి ఆలోచించుకోండి. మనకి చంద్రబాబు నాయుడు కావాలా, జగన్ కావాలా, ఇంటూరు నాగేశ్వరరావు గారు కావాలా, బుర్రా మధుసూదన్ యాదవ్ గారు కావాలా, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు కావాలా, విజయసాయి రెడ్డి కావాలా? ఇదే ఆలోచించుకోండి. ఇంకా వేరే థాట్ వద్దు. మీ పిల్లల గురించి ఆలోచించండి. మీ పిల్లల భవిష్యత్తు బాగుండాలంటే మనం ఇంటూరు నాగేశ్వరరావు గారిని గెలిపిస్తేనే చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అవుతాడు. లాస్ట్ టైం రెండు వేల పంతొమ్మిదిలో జరిగింది ఇదే. ప్రతి ఒక్కరు ఏమన్నారంటే మా ఎమ్మెల్యే ఓడిపోవాలి, పైన చంద్రబాబు గెలవాలన్నారు. అది ఎలా అవుతుంది? ఇక్కడ మన ఎమ్మెల్యే గెలిస్తేనే పైన చంద్రబాబు నాయుడు గెలుస్తారు. అది ఒకటి గుర్తుపెట్టుకోండి. ప్లస్ పోతే మన పథకాలు కూడా మీకు అందరికీ తెలుసు అనుకుంటున్నాను. మన పథకాలు కూడా జగన్మోహన్ రెడ్డి కన్నా మంచిగానే ఉన్నాయి. కానీ చాలా మంది అడుగుతున్నారు, జగన్మోహన్ రెడ్డి అన్ని పథకాలు ఇస్తేనే బీహార్ అవుతుంది, అది అవుతుంది అన్నారు, మరి చంద్రబాబు నాయుడు అంతకన్నా ఎక్కువ పథకాలు చెప్పాడు, ఎలా ఇస్తాడని అడగవచ్చు. అమ్మ మీకు అందరికి ఒకటే చెప్తా, మీకు ఇక్కడ ఉన్న వాళ్ళకి అందరికి ఇద్దరు బిడ్డలు ఉన్నారనుకో, మీకు ఒక పది ఎకరాలు ఉంటే మీరు ఇద్దరు బిడ్డలు వేరుపోయేటప్పుడు చెర ఐదు ఎకరాలు ఇచ్చి వాళ్ళు వేరు కొట్టి మీరు ఏం చెప్పారంటే, అయ్యా మేము ఇంకొక పది సంవత్సరాలు బతుకుదాం, చెర ఐదు సంవత్సరాలు చూడండి అయ్యా అని చెప్పారు. ఫస్ట్ పెద్ద కొడుకు అడిగి పోయినప్పుడు ఆ పెద్ద కొడుకు ఐదు ఎకరాల మీద వ్యవసాయం చేసి అతను పచ్చడో పప్పు అన్నం పెట్టాడు. వర్షాలు పడి బాగా పంట వచ్చినా చికెన్ పెట్టాడు. కానీ రెండో కొడుకు ఏం చేశాడంటే, అమ్మ ఏంది నీ పెద్ద కొడుకు ఎప్పుడు పచ్చడి పప్పే పెడుతున్నాడు, నా దగ్గర రండి చికెన్ బిర్యానీ పెడతాను, మటన్ బిర్యానీ పెడతాడు. మనమంతా సామాన్య ప్రజలే కదా, చికెన్ కాసిపడి నా చిన్న కొడుకు బాగా చేస్తాడు అనుకున్నాం.
కానీ చిన్న కొడుకు కాడికి వెళ్ళాక ఏం చేశాడు? ప్రతి సంవత్సరం ఒక ఎకరా అమ్మాడు, చికెన్ బిర్యానీ మటన్ బిర్యానీ పెట్టాడు. ఓకే, అందరూ అనుకున్నారు నా పెద్ద కొడుకు ఏం పెట్టలేదు, నా చిన్న కొడుకు మటన్ బిర్యానీ చికెన్ బిర్యానీ పెట్టాడు. ఐదు సంవత్సరాలకు ఐదు ఎకరాలు అయిపోయింది. మిమ్మల్ని తెచ్చిపోయి గుడి మెట్ల దగ్గర కూర్చోబెడతాడు. మీరు అడుక్కొని నాకు అన్నం పెట్టండి అమ్మా అంటాడు. ఏది చిన్న కొడుకు. అదే పెద్ద కొడుకు అనుకో, అతను ఐదు ఎకరాలు అలాగే ఉంటుంది, వ్యవసాయం చేస్తాడు, కనీసం పచ్చడి మెతుకులైనా పెడతాడు మీకు. కాబట్టి మీరు చంద్రబాబు నాయుడు గారికి కష్టపడే వ్యక్తి, సంపద సృష్టించడం తెలిసిన వ్యక్తి. కాబట్టి మీరు చంద్రబాబు నాయుడిని ఆదరించి మీరందరూ చంద్రబాబు నాయుడు ఓటు వేయాల్సిందిగా కోరుతున్నాను.
ఇప్పుడు చికెన్ బిర్యానీ అంటే చాలా గొప్ప అన్నం అనుకుంటే చంద్రబాబు అదే పెడతాడు. ఈయన పచ్చడి మెతుకులు ఏం పెట్టడు. మన అందరి మంచి కోరేవాడు చంద్రబాబు.